Hello friends, welcome to ELIP Property. Friends, మన బాచుపల్లి ఎక్స్ రోడ్స్ దగ్గర టూ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఒక triplex furnished resale villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీ వీడియో వచ్చేసి నైట్ టైంలో రికార్డ్ చేశామండి. మనకు అపా ఈ విల్లా ప్రాపర్టీకి టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉండడం వల్ల hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. అండ్ విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. ఈ టోటల్ విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి one eighty square yards triplex villa property. Ground floor ఏరియాలో ఉన్న లివింగ్ ఏరియా, టీవీ యూనిట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ విల్లాకి సంబంధించి కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశానండి. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాపర్టీ అండి. మనకు Total land area two ఎకర్స్లో ఈ విల్లాస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇంటర్నల్గా మనకు లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు two and half years old అండి, రెండున్నర సంవత్సరాల ప్రాపర్టీ ఏజ్. అండ్ కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్సే ఇందులో స్టే చేస్తున్నారండి. ప్రాపర్టీ ఓనర్స్ యూఎస్కి షిఫ్ట్ అవుతున్నారు, అందుకే ఈ ప్రాపర్టీకి సేల్కి పెట్టారు. అండ్ కిచెన్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. విండో ప్లేసింగ్ మీరు వీడియోలో చూస్తున్నారు. బ్యాక్ సైడ్ మనకి utility space and wash area అనేది అవైలబుల్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు ఎయిటీన్ విల్లాస్ ఉంటాయండి. మనకు విల్లాకి సంబంధించి ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్కి సఫిషియెంట్గా స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. సింగిల్ విండో ప్లేసింగ్ ఇచ్చారండి. ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. అండ్ వార్డ్రోబ్స్ అనేవి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న గెస్ట్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీకు అది కూడా వీడియో కండిషన్లో కవర్ చేస్తాను. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. చూడండి, మనకి బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option, wall mounted provide చేశారండి. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. అండ్ మనకి లిఫ్ట్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. స్టేర్స్ కింద కూడా మనకు స్టోరేజ్ స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్లో మీకు ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. నెక్స్ట్ మన స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ ఏరియా కూడా మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకి లిఫ్ట్ మెయిన్ ఎంట్రన్స్ మీకు వీడియోలో కవర్ చేస్తాం. సెకండ్ ఫ్లోర్ వరకు మనకు లిఫ్ట్ ప్రొవిజన్ అనేది ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది.
అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గది అండ్ మనకు sitout balcony, children bedroom and master bedroom అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. అండ్ ఇది సిట్అవుట్ బాల్కనీ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. సిట్అవుట్ బాల్కనీ వచ్చేసి తులసి కోట అనేది ఇక్కడ అరేంజ్ చేసుకున్నారు. ఈ ఆపోజిట్ విల్లాస్ వచ్చేసి డూప్లెక్స్ విల్లాస్ ఉన్నాయి. అండ్ మనకి West Facing మెయిన్ ఎంట్రన్స్ ఉన్న విల్లాలని ట్రిప్లెక్స్ కన్స్ట్రక్షన్ చేశారు ఈ కమ్యూనిటీలో. ఈస్ట్ ఫేసింగ్ అని డూప్లెక్స్ కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ విల్లా యొక్క ఫేసింగ్ వచ్చేసి west facing. Total built area వచ్చేసి మనకు approx two thousand seven hundred square feet ఉంటుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. స్టడీ ఏరియాకి సంబంధించి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ మనకి ఏసీ యూనిట్ అనేది స్ప్లిట్ ఏసీ అవైలబుల్ ఉందండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించి మనకు ఒక attached sitout balcony area అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఈ సిట్అవుట్ బాల్కనీ అండి, బ్యాక్ సైడ్కి వస్తుంది. మనకు విల్లా ఎలివేషన్కి బ్యాక్ సైడ్ అవుతుంది, అందుకే గ్రిల్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. వాష్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. ఇప్పటివరకు మీ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న guest bedroom and first floor ఏరియాలో ఉన్న చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేశాను. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఇచ్చారు. స్ప్లిట్ ఏసీ అనేది అవైలబుల్ ఉంది. అండ్ వార్డ్రోబ్స్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option wall mounted ఇచ్చారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కమ్యూనిటీకి సంబంధించి మనకు ఒక Small club house ఉందండి. ఎయిటీన్ విల్లాస్కి చిన్నగా ఒక క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది బార్ కౌంటర్ సెటప్ అనేది ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి ఈ విధంగా చేయించుకున్నారండి. అండ్ మనకు ఒక చిల్డ్రన్ పార్క్ ఉంది కమ్యూనిటీ ఇంటర్నల్గా. Manjeera water connection and bore water facility రెండు అవైలబుల్ ఉన్నాయి. మనకు Oakridge international school and major international స్కూల్స్కి, హాస్పిటల్స్కి మనకు ఒక three to five minutes walkable distance travelling టైంలోనే మనకు రీచ్ అయిపోతారండి. నియర్ బై అమ్యూనిటీస్ కూడా సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు.
లొకేషన్ వైజ్ కూడా కనెక్టివిటీ బాగుంటుందండి విల్లా విల్లా ప్రాపర్టీ నుంచి. అండ్ ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు చూడండి లివింగ్ ఏరియా. ఇక్కడ కూడా మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అయితే మనకు సెకండ్ ఫ్లోర్లో హోమ్ థియేటర్కి సంబంధించిన రూము విత్ బార్ కౌంటర్ సంబంధించిన రూమ్ని వీళ్ళు కస్టమైజ్ చేసి ఇది ఇక్కడ కూడా మనకు ఒక వన్ బిహెచ్కే పోర్షన్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. కావాలనుకుంటే పర్చేస్ చేసుకున్న తర్వాత దీన్ని డిస్మాటిల్ చేసి మళ్ళీ హోమ్ థియేటర్గా కన్వర్ట్ చేసుకునేటట్టు సూటబుల్ లొకేషన్, సూటబుల్ స్పాట్ లాగానే మనకు ఆ విధంగానే ఉంచారు. ఏసీ, స్ప్లిట్ ఏసీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది యాక్చువల్గా హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. దీన్ని ఈ విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. పైన కూడా మనకు ఒక కిచెన్ సెటప్ ఉంది. లేకపోతే ఎవరైతే హోమ్ థియేటర్ నీడ్ లేదు బట్ సర్వెంట్ రూమ్ లాంటిది ఏదైనా అరేంజ్ చేసుకోవాలి, స్పేస్ ప్రొవైడ్ చేయాలి అనుకుంటే మీరు టెర్రస్ ఏరియాలో ఉన్న ఈ స్పేస్ని వాళ్ళు సర్వెంట్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వాష్రూమ్ ఇది. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొందొచ్చు. ఇది front side balcony, opposite villas మీకు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇంకొకటి బ్యాక్ సైడ్ కూడా మనకు టెర్రస్ బాల్కనీ ఉందండి. ఆ బాల్కనీ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇది టెర్రస్ చూడండి, లిఫ్ట్ ఫెసిలిటీ అనేది సెకండ్ ఫ్లోర్ దాకా అవైలబుల్ ఉంది. ఇది బ్యాక్ సైడ్ టెర్రస్ బాల్కనీ అండి. టెర్రస్ ఏరియాలో over head water tank provide చేశారు. ఈ స్పేస్ అనేది ఈ విధంగా వాష్ ఏరియా లాగా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. Thank you so much for supporting us.